నమస్కారం. Suprabhatham Official ఛానల్కి స్వాగతం. నేను మీ స్వాతి. ఇవాళ మనం పాండవులు మరియు కౌరవుల జనన రహస్యాల గురించి, అలాగే వారి శక్తియుక్తుల గురించి మీకు తెలియని కొన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాండవుల తండ్రి అయిన పాండురాజుకు కుంతి, మాద్రి ఇద్దరు భార్యలు. పాండురాజుకు భార్యతో సంయోగిస్తే మరణించే శాపముంటుంది కనుక కుంతిని తనకు దుర్వాస మహర్షి వరం సహాయంతో పుత్రుని కనమని ఆదేశిస్తాడు పాండురాజు. అప్పుడు కుంతి తనకున్న మంత్ర ప్రభావంతో దేవతలను ప్రసన్నం చేసుకుని పంచపాండవులకు జన్మనిస్తుంది. వారిలో మొదటివాడైన ధర్మరాజు యమధర్మరాజు అంశతో జన్మిస్తాడు. ధర్మరాజు సత్యము మాత్రమే పలికేవాడు, ధర్మాన్ని అనుసరించేవాడు, గొప్ప యుద్ధవీరుడు కూడా. రెండవ వాడైన భీముడు వాయుదేవుని అంశతో జన్మిస్తాడు. భీముడు వాయుదేవుని వలె అత్యంత బలమైన శరీరముతో కలిగి గదాయుద్ధంలో ఈయనకు ఎవరూ సాటిరారు. ముఖ్యంగా భీముడికి గురువు బలరాముడు. మూడోవాడైన అర్జునుడు ఇంద్రుని అంశతో జన్మిస్తాడు. ధనుర్విద్యలో ఆయనకు సరిసమానులు ఎవరూ లేరు. నకుల సహదేవులు అశ్విని దేవతాంశలతో జన్మిస్తారు. నకుల సహదేవులు గొప్ప సౌందర్యవంతులు మరియు నకులుడు వైద్యం తెలిసినవాడు. సహదేవుడు జ్యోతిష్య శాస్త్రంలో చాలా పరిణితి చెందినవాడు. ఈ పంచ పాండవుల కన్నా ముందు, అంటే పాండురాజుతో వివాహం చేసుకోకముందు కర్ణుడు సూర్యభగవాన్ అంశతో జన్మిస్తాడు. కర్ణుడు సూర్యుని వలె గొప్ప తేజస్సు కలిగి ధనుర్విద్యలో గొప్ప వీరత్వం కలిగినవాడు మరియు కవచకుండలాలు ఆయనకు సూర్యభగవానుడు ఇచ్చిన వరం. కానీ కుంతీదేవి పాండురాజుల వివాహం చేసుకోకముందే తన మంత్రాన్ని పరీక్షింపదలచి సూర్యభగవాన్ని ప్రార్థించగా ఆయన అంశతో కర్ణుడు కవచకుండలాలతో జన్మిస్తాడు. కౌరవులకు తండ్రి ధృతరాష్ట్రుడు. కౌరవుల జననానికి ఒక చిన్న కారణముంది. ఒకనాడు ధృతరాష్ట్రుడు వేట కోసం అడవులకు వెళ్ళాడు. అప్పుడు ఆకలిగా ఉన్న ధృతరాష్ట్రుడు ఆహారం కోసం వెతకగా ఏవీ దొరక్కపోవడంతో ఒక చెట్టుపై ఒక పక్షుల జంటను వాటి శబ్దంతో విని అక్కడ ఉన్నాయని గ్రహించి బాణాన్ని సంధిస్తాడు. అవి పారిపోవడంతో అక్కడే ఉన్న వంద కోడిగుడ్లను గమనించి ఆహారంగా స్వీకరిస్తాడు. అప్పుడు ఆ జంట పక్షులు ధృతరాష్ట్రునికి ఒక శాపాన్ని ఇస్తాయి. మీకు కూడా వంద మంది కుమారులు జన్మిస్తారని, వారు నీ కళ్ల ముందే మరణించి నీకు తీవ్ర దుఃఖాన్ని మిగులుస్తాయని శాపాన్ని ఇస్తాయి. సంతానం కోసం చాలా రోజులు వేచి చూసిన ధృతరాష్ట్రుడు ఆయన భార్య గాంధారి ఈశ్వరునికై తపస్సు చేస్తుంది.
ఆయన ప్రసన్నుడై ఆమెకు సంతాన ప్రాప్తిని కలగజేస్తాడు. కానీ ఆమె తన గర్భాన్ని తొమ్మిది నెలలకు పైగా మోస్తుంది. ఆ తర్వాత కొద్ది రోజులకు తీవ్ర ఆవేదనకు లోనైన గాంధారి ఆవేశంతో తన కడుపును చీల్చుకుంటుంది. అప్పుడు నేలపై పడ్డ ఆ మాంసపు ముద్దను చూసి బాధపడుతుంది. అదే సమయానికి అక్కడికి వచ్చిన నారద మహర్షి ఆ మాంసం ముద్దను మట్టి పాత్రలో కొన్ని భాగాలుగా చేసి దాచమని సలహా ఇస్తాడు. అప్పుడు ఆమె ఆ మాంసపు ముద్దను వంద భాగాలుగా చేసి మట్టి పాత్రలో ఉంచుతుంది. అలా వృద్ధి చెందిన ఆ మాంసపు ముద్దలు వంద మంది కౌరవులుగా జన్మిస్తారు. ఈ వంద మంది కౌరవులలో మనకు ఎక్కువగా తెలిసిన పేర్లు ఒకరు దుర్యోధనుడు. ఈయన భీముని వలె గొప్ప వీరుడు. గదాయుద్ధంలో భీమునితో సరి సమానంగా యుద్ధం చేయగలిగిన శక్తి కలిగిన వాడు. ఈయనకు కూడా గురువు బలరాముడే. దుశ్శాసనుడు. ఈయన దుర్యోధనుడికి అత్యంత ప్రియమైన తమ్ముడు. ద్రౌపది వస్త్రాపహరణం చేసిన వ్యక్తిగా అందరికీ పరిచయమే. ఇక వికర్ణుడు. ఈయన ఒక్కడే ద్రౌపది వస్త్రాపహరణాన్ని వ్యతిరేకించినవాడు. ఈ వంద మంది కౌరవులు అధర్మాన్ని అనుసరించినందుకు కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల చేతిలో వీరగతిని పొందారు.